Tirupati జిల్లాలో నామినేషన్ల పరిశీలన, ఉపసంహరణ ప్రక్రియ పూర్తయిందని Tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ తెలిపారు. Tirupati కలెక్టరేట్లో ఎస్పీతో కలిసి కలెక్టర్ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ Tirupati పార్లమెంటు స్థానానికి ఇరవై మూడు మంది అభ్యర్థులు, Tirupati పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాలకు మొత్తం నూట ముప్పై మూడు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఏడు నియోజకవర్గాల్లోనే ప్రధానమైన Tirupati నియోజకవర్గానికి నలభై ఆరు మంది అభ్యర్థులు, చంద్రగిరి నియోజకవర్గానికి ఇరవై నాలుగు మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నట్లు చెప్పారు. నామినేషన్ల పరిశీలనలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లు లేవని కలెక్టర్ స్పష్టం చేశారు. నిష్పాక్షికంగానే నామినేషన్ల ప్రక్రియ జరిగిందన్నారు.
మైల్ స్టోన్ ఇప్పుడు మనం అచీవ్ చేసుకున్నాము. ఈరోజు విత్డ్రాల్ పూర్తి అయింది. List of contesting candidates finalize చేసి చేయడం జరిగింది. కాబట్టి ఈవీఎం సంబంధించి, పోస్టల్ బ్యాలెట్ సంబంధించి, అదేవిధంగా ట్రైనింగ్ ట్రైనింగ్ కూడా నిన్న ర్యాండమైజ్ చేయడం జరిగింది. ఇప్పుడు పోలింగ్ పర్సనల్ కాన్స్టిట్యుయెన్సీ అలాట్మెంట్ చేయడం జరిగింది నిన్న. సో ఈరోజు ఒక పిఓ ఏ కాన్స్టిట్యుయెన్సీలో వాళ్ళకి డ్యూటీ పడుతుంది వాళ్ళకి తెలియజేయడం జరిగింది. రెండో తేదీ ట్రైనింగ్ జరుగుతాయి. ట్రైనింగ్ కూడా కాన్స్టిట్యుయెన్సీ హెడ్ క్వార్టర్ స్థాయిలో వాళ్ళు పార్టిసిపేట్ చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ పోలింగ్ రోజు అంటే వన్ డే బిఫోర్ పోల్ పన్నెండో తేదీ వాళ్ళకి పోలింగ్ స్టేషన్ అలాట్ చేస్తాం. ఆ రోజు మళ్ళీ పోలింగ్ పార్టీతో పాటు వాళ్ళు అక్కడ వెళ్ళి ఏర్పాటు చేస్తారు. దీంతో పాటు ఉన్న అన్ని కార్యక్రమాలు గతంలో చెప్పినట్టు వెబ్ కాస్టింగ్, వీడియోగ్రాఫింగ్, తర్వాత micro observer arrangements for poll అన్నీ చేయడం జరిగింది. Transport arrangement, requirement of the transport vehicles ఇవన్నీ కూడా యాజ్ పర్ the SOP మేము తయారు చేయడం జరిగింది. We are prepared to no for the main activity, that is the poll on the thirteenth. So ఈరోజు బేసిక్లీ నామినేషన్, స్క్రూటినీ, విత్డ్రావల్ తర్వాత మన జిల్లాలో కూడా క్యాండిడేట్ లిస్ట్ ఫైనలైజ్ అయినాయి. Tirupati లో పార్లమెంట్లో రెండు బ్యాలెట్ యూనిట్స్, అదేవిధంగా Tirupati అసెంబ్లీ, చంద్రగిరి అసెంబ్లీ అక్కడ రెండు, Tirupati లో మూడు, చంద్రగిరిలో రెండు బ్యాలెట్ యూనిట్స్ మనం ఉపయోగించడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి లాజిస్టిక్స్ అరేంజ్మెంట్, కోఆర్డినేషన్ అన్ని కూడా మొదలు పెట్టడం జరిగింది.
Tirupati ఎన్నికలకు సంబంధించి కేంద్ర బలగాలు మరో నాలుగు బృందాలు రానున్నట్లు Tirupati జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ పటేల్ తెలిపారు. Tirupati జిల్లా పరిధిలోని రెండు వేల నూట ముప్పై పోలింగ్ కేంద్రాల్లో పోలింగ్ సమయంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తామన్నారు.
మన ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మన ఎన్ఫోర్స్మెంట్ వచ్చి ఓవరాల్గా మన జిల్లాలో నైన్టీన్ క్రోర్స్ వరకు సీజర్స్ జరిగాయి. ఆ నైన్టీన్ క్రోర్స్ బ్రేకప్ మీకు ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. నైన్టీన్ క్రోర్స్లో one point five crore cash seize చేయడం జరిగింది. Fifty one lakhs worth liquor seize చేయడం జరిగింది. Fifteen crores worth precious metals చేయడం జరిగింది. One point one six crores worth freebies seize చేయడం జరిగింది. ఇంకా అదర్ వాల్యూస్, వెహికల్స్, ఐటమ్స్ అన్ని కలిపి అవి కూడా కోటిన్నర వరకు సీజ్ చేయడం జరిగింది. మీరు చూసుకుంటే ఇప్పటివరకు కేసులు మనం టోటల్గా three seventy four cases book చేయడం జరిగింది పోలీస్ అయితే. సెబ్ వచ్చేసి త్రీ సెవెంటీ కేసెస్ బుక్ చేయడం జరిగింది.
టోటల్గా seven forty four cases N C C వచ్చిన తర్వాత మనం పెట్టడం జరిగింది. విత్ రెస్పెక్ట్ టు మన ఎన్సీసీ కోడ్ వైలేషన్స్ టోటల్గా ఎయిటీన్ ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఎయిటీన్లో ten F I Rs already charge sheet చేయడం జరిగింది. రెండు పీటీకి కూడా వెళ్ళాయి. ఇంకా సిక్స్ అండర్ ఇన్వెస్టిగేషన్ ఉన్నాయి. అవి కూడా రాబోయే టెన్ డేస్లో అవి కూడా మనం ఫైనలైజ్ చేస్తాము. With respect to arms deposition అంటే మన దగ్గర టోటల్ జిల్లాలో ఉన్నవి ఫైవ్ not five arms, మొత్తం దాంట్లో ఫైవ్ not three deposit అయిపోయాయండి. ఆల్ ఆర్మ్స్ ఏవి పెండింగ్ లేదు. ఆ టూ అయితే లైసెన్సెస్ క్యాన్సిల్ చేయడం జరిగింది, వేర్ అబౌట్స్ కేసు. టోటల్గా మన జిల్లాకి ఇంకా ఒక నాలుగు కంపెనీలు సెంట్రల్ బలగాలు అలాట్ చేయడం జరిగింది. ఈ ఫోర్ కంపెనీస్ వచ్చేసి C R P F. So as of now మన దగ్గర ఇప్పుడు సెవెన్ సెంట్రల్ ఫోర్సెస్ ఉన్నాయి. సో వాళ్ళందరినీ డిప్లాయ్ చేయడం జరిగింది. ఒకటి Satyavedu లో, ఒకటి సూళ్లూరుపేటలో, రెండు Tirupati ఇంకా చంద్రగిరిలో, ఇంకోటి చంద్రగిరిలో, ఒకటి కాళహస్తిలో, ఇంకోటి గూడూరులో. సో వీళ్ళని మనం not only flag మార్చెస్కి మన ఇంటర్ స్టేట్ బార్డర్స్ కూడా మనం సిఏపిఎఫ్ని యూజ్ చేసుకోవచ్చు. మన సూళ్లూరుపల్లి, దాసకుప్పం, మాదరప, ఆరూరులో వచ్చేసి మన బిఎస్ఎఫ్ డిప్లాయ్ చేయడం జరిగింది. అదే మన బీవీపాలెం, భూదాన్ చెక్ పోస్ట్ దగ్గర బిఎస్ఎఫ్తో పాటు సిఆర్పిఎఫ్ ఇంకా మన స్టేట్ వాళ్ళు కూడా ఉండడం జరుగుతుంది. అలాగే సంబంధించి మన డిస్ట్రిక్ట్ డిప్లాయ్మెంట్ ప్లాన్ కూడా రెడీ చేయడం జరిగింది. పోలింగ్ కావాల్సిన డిస్ట్రిక్ట్ డిప్లాయ్మెంట్ ప్లాన్ రెడీ చేయడం జరిగింది. అది కూడా కలెక్టర్ సార్తో డిస్కస్ చేసి, అబ్జర్వర్స్తో డిస్కస్ చేసి ఫైనలైజ్ చేసి.